ఏం వేసావా? ఏం వేసావు చెప్పు.
ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు.
ఓకే.
అందిస్తావా?
మా వంటలు ఇప్పుడే చూపింటున్నాను. ఏంటి అయ్యి?
బెండకాయలు వేస్తున్నాను.
నాకు అలా తీసేవాళ్ళు ఉంటే నా రోజును. ముక్కలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచండి. వేసేద్దాం ఉండు, సరిపో మళ్ళీ.
తీస్తున్నావా? ఎందుకు ఎందుకు సరిపోతాయి కదా, తర్వాత వండుతారులే, తర్వాత వండుతూ కానీ ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి కదా.
సరిపోము? సరిపోతాయా?
కదా. కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి.
ఓకే. బాసన వచ్చేస్తే మళ్ళీ ఆరిపోతుంది.
తలకాయ అండి, మా అమ్మకి చాలా ఇష్టం తలకాయ అంటేను.
వాయిస్ దిగండి. శన ఇలా చేతితో పట్టించు.
లాస్ట్ వేద్దాం శనా.
కానీ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అది పులుసులో వేయమంది కదా మరి పిల్ల, తర్వాత చెప్తుంది. కాకపోతే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది కానీ కూర పులుసులో వేసేద్దామే.
ఉప్పు కారం వేసిన నీళ్ళు అన్నమాట ఇది. కాసేపు మగ్గిన తర్వాత ఇలా అంటే ఇరిగిపోమంట ముక్కలు.
వేసి మూతేసి. చింతపండు గుజ్జు నానబెట్టుకుందండి మా చెల్లి. ఎంత నానబెట్టుకుందంటారా? చేప పెద్దదే కదండి, అందుకోసం అండి ఒక 100 గ్రాములు చింతపండు నానబెట్టుకుంది. చింతపండు వేస్తుందండి. మా చెల్లి వండిన కూర చాలా సూపర్గా ఉంటుందండి. అందుకే చెల్లిని వండమన్నానండి కూర. చూసారా ఎలా ఉందో, మరి దట్టంగా ఉందండి కూర. మరిగాక చూడండి ఇంకా బాగుంటుంది. దీంట్లో శన కూడా ఉందండి శీలావతికి. శీలావతి అంటే అండి శన కూడా ఉంటుందండి. కారం ఎక్కువ వేసేకి బాబా, పచ్చికారంలో ఉంది అదే.
సరే
ఉప్పు వేసావా?
వేసాను.
శన ఉడికిపోద్దా?
అలా ఉడికేటప్పుడు వేసుకోవాలి. అది ఒక చోట అలాగే ఉంటుంది, విడదు.
పెడదా?
పులుసులోనే వేసుకోవాలి ఇలాగా పులుసు ఉడికేటప్పుడు. సూపర్.
బాగుందా?
కొంచెం ఉప్పు తక్కువ.
ఉప్పా? ఏ ఉప్పు కాదు, సాల్ట్ కాదు, ఉప్పు కళ్ళు ఉంటాయి నల్ల డబ్బా.
సాల్ట్ ఎక్కడున్నాయి? ఓకే. ఇలా గట్టితో తిప్పకుండా ఇలా తిప్పుకుంటే ముక్కలు అరగవు.
వేయి. పులుసుక్క చాలు చాలు.
నాకు తలకాయ అంటే ఇష్టం.
కదిపేసుకో ముక్కలు.
బెండకాయ.
బెండకాయ ముక్క పులుసు వేసుకో.
పచ్చిమిరపకాయలు కూడా తినేస్తారు.